మహులకెల్లా మరియు అది ఉన్నది అది ఉన్నది ఇది ఉన్నదను వాక్యముల చేత ఇది లేనిది ఇది లేనిది ఇది లేదను తెలివిచే తెలివిని తెలియవలయునికా.
మొన్న అదేదో ఊరిలో ఫిరోజీ గారి గొప్ప ఏమిటి, 10 బస్తాల బియ్యం అమాంతం భోంచేస్తాడా అని అడిగినప్పుడు మన గురువుగారు ఏం చేశారో గుర్తులేదు.
ఎందుకు గుర్తులేదు? మన గురువు గారు అందుకు అంగీకరించి 10 మొత్తం బియ్యంలంతా ఒక గదిలో పోయించి, మధ్యలో నూనె పోయించి, దీపం వెలిగించి, అప్పుడు తర్వాత
తలుపులు మూసి ఇష్టదేవత ప్రార్థన చేశారంటగా
ఇష్టదేవత ప్రార్థన చేసినారు. 10 నిమిషాల తర్వాత చూస్తారు ఒక్క మెతుకం లేదు.
10 నిమిషాలు సత్యం.
వాళ్ళందరూ మన గురువు గారి శిష్యులు అయిపోయినారు.
అవగ ఏం చేస్తారయ్యా, మన గురుదేవుల మహిమలు చెప్పడానికి ఒకటా రెండా లేదయ్యా.
గురుదేవుల మహిమ ఏంటనుకున్నాం అంత గొప్ప.
గురుదేవులు వస్తున్నారు.
మరలా కారణం ప్రాప్తమైన దానితో పొట్ట నింపుకొను నాకు ఈనాడు అమ్మగారు షడ్రుషోపేతమైన భోజనము పెట్టినారు. జీర్ణించుకోగలనా పీరోజీ గారు?
అనంతకోటి బ్రహ్మాండ రహస్యములను అవలీలగా జీర్ణించుకొని చిద్విలాసము చిందించు తమకు ఈ స్వల్ప భోజనము ఒక లెక్కయా మహానుభావ. సంకల్ప మాత్రమున గుంటూరు నుండి సత్తెనపల్లిలో ప్రత్యక్షమైన యోగీశ్వరులకు అసాధ్యము కలదా?
పీరోజీ ఋషీంద్ర, కన్ను మూసి తెరచునంత అనడిదంత అంతరించు సదా ఖురానరయువానికి ఇచ్చటచ్చట ఇప్పుడప్పుడను ముచ్చటేమి? నీవు నేననడి ప్రభేద భావమేమి? ఆ ఆ కన్ను మూసి తెరిచోలేదా సర్వశూన్యము కాగల ఈ జగత్తులో గుంటూరు సత్తెనపల్లి మస్తాను పీరోజి అన్న భేదమాపగలదా, ఉండగలదా? తమకును ఈ సేవకునికి ఎట్టి భేదమూ లేదు. ఒకరి ఆత్మయే వేరొకరి ఆత్మ. మరి నాకిక సెలవా?
సూక్ష్మ దృష్టిలో మన ఇరువురకు భేదము లేదు, కానీ స్థూల ప్రపంచ దృష్టిలో ఉన్నది. తమరు తరచూ ఈ గృహము పావనము చేయ ప్రార్థన.
అంతకంటే వేరే భాగ్యము కలదా పీరోజీ ఋషీంద్ర? శుక్రియా దాసబోధలో సక్రియునకు, శుక్రియా స్థిత ప్రజ్ఞాన సుందరునకు, శుక్రియా శుభాశయుడైన సుగుణగనికి, శుక్రియా శిష్య సులభుడకు సుజనమణికి. ఇక నేను పోయి వస్తున్నా. అమ్మగారికి నా సలాం. అల్లా మాలిక్.
గురుదేవా, ఆ యోగీశ్వరుడితో తమరేమైనా దేవరహస్యములు చర్చించినారా?
అవును, దేవరహస్యములే, పరిపూర్ణ అచలతత్వ రహస్యములే. వానిని మౌన భాషలో చర్చించినాను.
ఆహా
గురుదేవ, ఈ స్వభావనామ సంవత్సరము శ్రీరామనవమికి భద్రాద్రి వెళ్ళన్నారు కదా.
సీతారామయ్య, మన భద్రాద్రి యాత్రకు ప్రయాణ సన్నాహములు గావించు.
స్వామి, అటులని.
అట్లా చెప్తాం.
దేని లేదని తెలిపేనే ఈ మూలలో లేని గుప్తెరికే శారీరం దేని లేదని తెలిపేనే. కలలోన తోచిన హరియే నీలే నాకు, కలలోన తోచిన హరియే నీలే నాకు, వలెను నీకం చెప్పేనే. కలకాలమొక రీతిగా సమస్త లోక, కలకాలమొక రీతిగా సమస్త లోకములను నిండి యొప్పేనే సద్గురుమూర్తి ఈ మూలలో లేని గుప్తెరికే శారీరం దేని లేదని.
పలుకోల నంటక భావము కందక, పలుకోల నంటక భావము కందక వెలయు శ్రీ మూలము తలపు మించుకైనా తలబోయారా స్వామి, తలపు మించుకైనా తలబోయారా స్వామి, చలముగా క్షణమే శ్రీ గురుమూర్తి ఈ మూలమో లేని గుర్తెరిగే శారీరం ఏమీ లేదని పుట్టాది ఎన్నాడు గిట్టాదు ఎందులోన, పుట్టాది ఎన్నాడు గిట్టాదు ఎందులోన, ముట్టాదు పరీక్షించగా పుట్టు గిట్టుల పుంకి పట్టై నిట్టి వాడు, పుట్టు గిట్టుల పుంకి పట్టై నిట్టి వాడు, మట్టి ఎరుక చలించగా సద్గురుమూర్తి ఏ మూలమో లేని గుర్తెరిగే శారీరం ఏమీ లేదని. అట్టీటు కదలక సట్టు బీజంబున, అట్టీటు కదలక సట్టు బీజంబున గుట్టు తెలియాగించగా దిట్టముగాను పట్టరసాయుక్త, దిట్టముగాను పట్టరసాయుక్త బట్ట బయలు మించగా శ్రీ గురుమూర్తి ఏ మూలమో లేని గుర్తెరిగే శారీరం ఏమీ లేదు. నాయనలారా, ఇది ఎంతయో ఉత్త బట్టబయలే కాని ఏమీ లేదు. ఇది ఏ అచల సిద్ధాంతము. ఈ భావమును వనజనాభుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన గురువు సాందీపనిచే సంగ్రహించి పరిపూర్ణుడయ్యను. కలలో కనిపించిన ఏనుగు మేల్కొనిన పిదప ఏమీ లేనట్లు ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. ఇది పలుకుల నంటక భావమునకందక వెలయిచుండును. నీటి ప్రవాహము వలె కనిపించు ఎండమావుల వలెను, పాము వలె తోచు త్రాటి వలెను ఇది ఎంతయో మాయామయము. ఆకాశ పుష్పము వలెను, గొడ్రాలి కొడుకు వలెను భ్రాంతి జనితము. అటునిటు కదలక వట్టి సట్టు వలె అచలమైనది.
పుట్టక గిట్టక గుట్టు తెలియకయుండు ఉత్త బట్టబయలని తెలుసుకొనుడు. కళంకము లేక ఎన్నటికీ వికల్పము పొందక అంటు సొంతులు లేనిదై సర్వ పరిపూర్ణమై పారునట్టిది. ఈ రహస్యము తెలిసిన వారు జీవన్ముక్తులు కాగలరు. నాయనలారా, మీరెల్లరూ నిశ్చలాత్ములై ఈ అచలభావమును గ్రహించి పరిపూర్ణులై వెలుగొందురు. నాయనలారా, నిర్గుణ పరబ్రహ్మత్వమును గుర్తెరుగుట మిక్కిలి కష్టసాధ్యమే. అయినను మానవుడు పూనిక విడువక సాధన చేసినచో అది దుస్సాధ్యము కాదు. పూర్ణమయ్యున్నాదది నీలాద్యంత విస్తీర్ణమయ్యున్నాదది. పూర్ణమయ్యున్నాదది నీలాద్యంత విస్తీర్ణమయ్యున్నాదది. వర్ణ ధర్మాశ్రమ నిర్ణయమును లేక, వర్ణ ధర్మాశ్రమ నిర్ణయమును లేక నిర్నీనాద భవార్ణము తీర్ణమయ్యున్నది, పూర్ణమయ్యున్నది. అన్నిటే మిగిలినది తనకు తనై ఉన్న పరమాత్మయది. అన్నిటే మిగిలినది తనకు తనై ఉన్న పరమాత్మయది. మన్ను నీరెమ్మికకు మిన్నుల మిరియాము, మన్ను నీరెమ్మికకు మిన్నుల మిరియాము సన్నముగాక ప్రసన్నమయ్యున్నది, పూర్ణమయ్యున్నది. సత్తు చిత్తునుగానిది నిత్యమై సదా సద్గురుతయున్నది. సత్తు చిత్తునుగానిది నిత్యమై సదా సద్గురుతయున్నది. కారిక ఎత్తుల గంధారాక, కారిక ఎత్తుల గంధారాక స్వస్థ మంత్రము దామోత్తమమైనది, పూర్ణమయ్యున్నది. బిందు కళయునుగానిది అంది అందక సందులేకయున్నది. బిందు కళయునుగానిది అంది అందక సందులేకయున్నది. ఇందు నంగనారక ఎందు చూచినాదానై, ఎందు నంగనారక ఎందు చూచినాదానై, మందామనసునకి పొంద సఖ్యము పూర్ణమయ్యున్నది నిరాద్యంత పూర్ణమయ్యున్నది, పూర్ణమయ్యున్నది.
గురుదేవా, సకల జీవరాశులలో మానవుని పుట్టగా ఉత్తమమని అన్నారు కదా, మానవుడై పుట్టినందుకు ఫలము తెలుప ప్రార్థన.
నాయనలారా, మానవులు ఈ భూమిపై పుట్టినంత మాత్రమున ఏ ప్రయోజనము లేదు. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, జీవిత పరమార్థమును కడముట్టలేని వ్యర్థులు. పుట్టినను గిట్టినను ఒకటే. ఆలుబిడ్డలే సర్వస్వమని సంభావించి ఇంద్రియలోలుడై సుఖములయందు సోలిపోవచ్చు భగవంతుని సూచి తలంపని మూఢుల బ్రతుకులు నిష్ప్రయోజనములే. గురుపుంగవుల ఇంగితార్థమును గుర్తెరిగి సంగరాహిత్యమును పొంది సద్గతి నొందిన వారి జీవితములే సార్థకము. కనుక మీరెల్లరూ కామాది వికారముల మరచి చింతలను తెగటార్చి భ్రాంతి తొలగించుకొని సంతతము అచల బ్రహ్మానందమును అనుభవింపుడు. కానీ ఆత్మనుద్ధరించుకొనుటకు సులభ మార్గములేదియూ లేదు. అనుక్షణము జీవితకాలం అంతయు తీవ్రమైన పోరాటము జరుపుచుండవలసినదే. ఆ విధముగా వర్తించిననే పరిపూర్ణ తత్వమును కనుగొనగలరు. ఆరిటెన్ వధించియుంపని ఆరిటెన్ పరివర్తియుంపని ఆరు దేత్రియు ఆరు గూర్చియు ఆరిటెన్ తొలగించుకొన్ ఆరిటెన్ వధించియుంపని ఆరిటెన్ తొలగించుకొన్ ఆరు దేత్రియు ఆరు గూర్చియు ఆరిటెన్ తొలగించుకొన్ ఆరు పువ్వుల మీదుగా ఆరు కాంతుల పూర్ణము, ఆరు పువ్వుల మీదుగా మరి ఆరు కాంతుల పూర్ణము, ఇంపార రంజులు తీగ పాయట ఆత్మబోధమునందుకో, ఆరు ఇంపార రంజులు తీగ పాయట ఆత్మబోధమునందుకో, ఆరిటెన్ వధించియుంపని ఆరిటెన్ పరివర్తియు ఆరు దేత్రియు ఆరు గూర్చియు ఆరిటెన్ తొలగించుకున్. అయ్యలారా, పరిపూర్ణ తత్వం ఎట్లుండునో వివరించెద. ఏకమై పరిపూర్ణమై సకలేంద్రియ ప్రకరాంతము శోకమై నిరవధ్యయై కడు సూక్ష్మమై ఎడలేకను. ఏకమై పరిపూర్ణమై సకలేంద్రియ ప్రకరాంతము శోకమై నిరవధ్యయై కడు సూక్ష్మమై ఎడలేకను. దివ్యాకులంబ కలంకమై అపవర్గమైన పరాత్పర దివ్యాకులంబ.